మానవీయ విలువలు పెంపొందించడంలో కవులు, రచయితల పాత్ర కీలకమని హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ అన్నారు. తెలంగాణ రచయితల వేదిక ఆధ్వర్యంలో DK foundation chairman Devarakonda Kalidasa పురస్కార ప్రదాతగా ప్రతి ఏటా ప్రదానం చేసే ఆచార్య కొత్తపల్లి జయశంకర్ స్మారక రాష్ట్రస్థాయి స్ఫూర్తి పురస్కారాన్ని విమలక్కకు అందజేశారు. karimnagar లోని ఫిలిం భవన్లో జరిగిన ఇట్టి కార్యక్రమానికి పలువురు కవులు, రచయితలు హాజరయ్యారు. తెరవే రాష్ట్ర అధ్యక్షుడు కొండి మల్లారెడ్డి అధ్యక్షత వహించారు. విలువలు పెంపొందించేందుకు కవులు తమ కళాల్ని, గళాల్ని ఎక్కుపెట్టాలని సూచించారు. 4 దశాబ్దాలుగా అవిశ్రాంత పోరుబాటగా ప్రతిధ్వనిస్తున్న విమలక్కకు పురస్కారం ప్రదానం చేయడం సముచితంగా ఉందని చెప్పారు. తన పోరుబాటకు ఈ పురస్కారం తగిన గుర్తింపుగా భావిస్తున్నానని విమలక్క అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి బూర్ల వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సివి కుమార్, దామరకుంట శంకరయ్య, డాక్టర్ నల్మెల భాస్కర్, పొన్నం రవిచంద్ర, గాజోజు నాగభూషణం, అన్నవరం దేవేందర్, నగునూరి శేఖర్, కందుకూరి అంజయ్య, సదాశ్రీ, తోట నిర్మలారాణి, తెలంగాణ ఉద్యమకారులు, అభిమానులు పాల్గొన్నారు.
కోసం మా నాన్నగారు ఎన్నో సంవత్సరాలు ఈ దేశం కోసం, తెలంగాణ కోసం, తెలంగాణ రైతు కూలీల కోసం, ఇక్కడ పేదల యొక్క హక్కుల కోసం ఆయన పోరాటాలు చేసి జైల్లో పడవలసినటువంటి వ్యక్తి. కూతుల పెళ్లిళ్ళతో సందర్భంలో కూడా ఆయన పేరోల్ మీద రావాల్సి వచ్చింది తప్పించి ఆ టైంలో కూడా జైల్లో ఉన్నటువంటి విషయం మనకు తర్వాత తెలిసినటువంటి అటువంటి త్యాగాల కుటుంబాల నుంచి వచ్చినటువంటి అరుణక్క మరి వేరే బాట పట్టలేదు, వేరే విధంగా ఆలోచించలేదు. మరొక కుటుంబం ఏదైతే వాళ్ళు కూడా విప్లవాన్ని కోరుకున్నారో, సమాజంలో గొప్ప మార్పులు కోరుకున్నారో అలాంటి కుటుంబంతో ఓ సంబంధాన్ని ఏర్పాటు చేసుకొని ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక మంచి సమాజం కోసం, ఒక నూతన సమాజం కోసం, ఒక గొప్ప సమాజం కోసం జీవితాంతం పోరాడుతూ ఇప్పటికీ పోరాడుతున్నటువంటి వారు. వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మరి ఈ పురస్కారాన్ని అందుకున్న సందర్భంగా కూడా వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.